హాయ్ అండి, ఇవాళ మనం బిర్యానీ చేస్తున్నాను. బాస్మతి బియ్యం కాదు, మామూలుగా రైస్ తోటే చేస్తున్నా. ఇదిగో ఇగో ఈ రైస్ మామూలు రైస్తో చేస్తున్నాను. ఇవాళ చికెన్ బిర్యానీ తినాలనిపించింది. చికెన్ కడుక్కున్నాను చికెన్ కడుక్కున్నాను ఆనియన్స్ వేయించి పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఆనియన్స్, పెరుగు పెరుగు కట్ చేయమ్మా, పసుపు వేస్తున్నాను. ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం ఒక స్పూను కారం, రెండు స్పూన్లు కారం, తగినంత ఉప్పు. మళ్ళీ రైస్లో వేస్తాం కాబట్టి కొంచెం వేసాను ఉప్పు. ఇప్పుడు అల్లం పేస్టు నూరు పెట్టుకున్నాను. ఇగో ఒక స్పూన్ ఉంటుంది, చేత్తోటే తీసేసినాను. ఇంట్లో ముందే ఉప్పు పసుపు వేసినాను, అది చెప్పలేదు. కడిగేటప్పుడు వీడియో తీయకముందే ఉప్పు పసుపు వేసినాను చికెన్లో కడిగి పెట్టుకున్నాక. ఇప్పుడు పెరుగు పోసుకుందాం, తగినంత పెరుగు. కేజీ చికెన్ ఇది, కేజీ బావు బియ్యం, నిమ్మకాయ కొంచెం నిమ్మకాయ, ఆయిల్ దీంట్లోనే వేయించినవి, ఉల్లిపాయలు వేయించిన నూనె. ఇప్పుడు అన్నీ వేసేసాం కదా, కలుపుకున్నాం అన్నీ బాగా కలుపుకొని అన్నీ ఇట్లా బాగా కలుపుకుంటే కొద్దిసేపు నాననిచ్చి నాననిచ్చి అన్న అదేలే ఇదంతా పట్టేసేయాల. పట్టినాక ఈలోపు రైసు మనం రైస్ ఉడకబెట్టుకేసాం. దీంట్లో అన్నీ వేసేసి రైస్ ఉడకబెట్టుకుందాము. కొంచెం పెరుగు పోద్దాం.
మీకు ఘాటుగా కావాలంటే ఘాటుగా చేసుకోవచ్చు, నేను మౌనంగా పోస్తున్నా. మో కారం చూస్తే నీ కారం ఎక్కువ అని అని అంటుంది ఒక పర్సను. కొంచెం లైట్గా తగ్గియండి, ఆ కారం చూస్తే మాకు ఎలాగో ఉంది అని అన్నారు. అందుకే కొంచెం తగ్గించేసినాను. ఇట్లా వేసుకున్నాక బిర్యానీ ఆకు కొంచెం వేసేసుకోవాలా. బిర్యానీ ఆకు కాదు ఇది, పొడి కూడా వేసేసుకున్నాము. ఇదంతా వేరే దాంట్లోకి వేసేసుకుంటే బిర్యానీ అన్నం రైస్ కూడా దాంట్లోకి వేసుకోవటానికి బాగుంటుంది. ఇలా చేసేసినాను. ఇది కలిపి పెట్టుకున్నాం కదా, ఒక అరగంట సేపు నాని ఉంటుంది, బాగా మగ్గి ఉంటుంది. ఇప్పుడు దీంట్లో పెట్టుకుంటున్నాం, ఎందుకంటే దీంట్లో రైస్ ఉడకబెట్టేసి దీంట్లో వేసేస్తాం కదా, దీంట్లోనే ఇప్పుడు దీంట్లో వేసేస్తున్నాను. ఇది పొడి, మసాలా పొడి రుబ్బింది చికెను. దీంట్లోకి మళ్ళీ చికెన్ది చేస్తున్నా, దాంట్లో కొంచెం వేసేసి దీంట్లో వేసేసిన, ఇది దీంట్లో కలుపుకోవటానికి వేసేసినాను. ఇప్పుడే కమ్మటి వాసన వస్తుంది, ఉడకముందే మసాలాలన్నీ కలిపి ఇది ఇట్లా వేసేసుకున్నాం. ఇప్పుడు కొంచెం బిర్యానీ ఆకు, ఇది బిర్యానీ ఆకైనా వస్తుంది, పుదీనా, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసుకున్నాము. చేస్తున్నాను. కొంచెం సేపు నాననిచ్చాను బియ్యము. ఇప్పుడు అన్నీ వేసేసుకున్నాం. ఇవన్నీ బిర్యానీకి వేసే అన్నీ వేసేస్తున్నాను. కొంచెం మిరియాలు కూడా వేసేసుకున్నాము.
బాగా కొంచెం పలుకు మీద ఉన్నాక అప్పుడు వంపేసుకొని నీళ్ళు రైసు దీంట్లోకి వేయాలి. పెట్టేసిన ఇది మగ్గుతుంది కూడా, అది ఉడికిపోతుంది చికెను. ఇప్పుడు రైస్ ఉడకాల. ఈ రైస్ తొందరగా ఉడికితే ఇప్పుడు ఉప్పు కూడా వేయాల కొంచెం. మనం చికెన్లోకి వేసుకున్నాం కదా, ఉప్పు వేసుకున్నాము, ఉప్పు వేసాను. ఇప్పుడు కొంచెం ఆ రైసు పొల్లు పొల్లు అవటానికి కొంచెం నూనె కూడా వేసేసుకుందాం. నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, బాగుంటుంది. నా దగ్గర నెయ్యి లేదు ఇప్పుడు, నిండుకుంది. కొంచెం అల్లం కూడా వేస్తున్నా, అల్లం పేస్ట్, పుదీనా, కొత్తిమీర. ఉప్పు కలవటానికి వేస్తున్నాను. ఇవన్నీ వేసేసుకొని ఇప్పుడు రైసు ఉడకబెట్టేసి దీంట్లో కలిపేసుకుంటే మూత వేసేసి రైస్కి ఉడికినాక దాంట్లో వేసేసుకున్నాము. ఈలో అన్నం కూడా రైస్ అయిపోయింది. రైస్ దీంట్లో వేసేద్దాము. అట్లా అయిపోయింది. సన్న మంట మీద అంత మాత్రం ఉడికిపోయింది. ఇందాక పచ్చిమిరపకాయలు చీలికలు వేయలేదు, ఇప్పుడు వేస్తున్నా. ఈ లేకపోతే బాగోదు కదా అన్నంలో పెట్టుకొని తినడానికి. ఐదంటే ఐదే వేస్తున్నా. ముక్క కొంచెం ఉడికినాక వేసేసుకోవాలా, ఎందుకంటే దమ్ అయిపోయినాక మళ్ళీ ఎట్లా ఉడికిపోతుంది. స్పూన్ తోటి వేడిగా ఉంది, ఉడికింది, ముక్క ఉడికిపోయింది. కొద్దిగా ఉడికినాక రైస్ వేసుకుంటే చాలా బాగుంటుంది. రైస్ ఇటు పక్కన పెట్టేసుకున్నాను. సౌండ్లు వచ్చేస్తాయి. రైస్ ఇట్లా అయిపోయింది కదా, ఇలా వేసేసుకోవాలి. కొంచెం పలుకు మీదే వేసేసుకోవాలా, మళ్ళీ మగ్గినాక బాగుంటుంది.
అందుకే నేను మౌనంగా పోసినాను. నీళ్లు కూడా వార్చకుండా. ఇదంతా ఆ వార్చాలకి ఆ బిర్యానీది అన్నీ మనం ఆకులు అవన్నీ వేసాం కదా, దాని ఆ గంజిలో పోతుంది. అందుకే ఇట్లా చేసేసిన. ఇంత పొలుకు మీద వేసుకోవాలి అన్నము. ఇదిగో ఇట్లా అయితే ఇదిగో ఇంత గట్టిగా కూడా ఉండాలి. మళ్ళీ మనకు మగ్గేటప్పటికి బాగా అనిపి బాగుంటుంది. కోసం బిర్యానీ పొడి కూడా పైకి వేస్తున్నాను, కమ్మగా వాసన వచ్చింది. ఈలోపు మగ్గిద్ది కదా, మగ్గేలోపు ఇది బాగా ఉంటుంది. దానిపైన కూడా ఇలా వేసుకోండి. ఒకసారి మీరు చేసుకొని చూ చూసి తిని చూసి చెప్పండి. పైన బిర్యానీ ఆకు, బిర్యానీ ఆకు అంటున్నా, కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్ కొన్ని. ఇప్పుడు దమ్ము తీయాల బాగా. మూత పెట్టేసి దానిపైన బరువుకి నేను ఎప్పుడు చేసే పనే చేస్తాను, రోలు పెట్టేస్తాను. ఈలోపు ఇది మగ్గేసిద్ది. లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫార్వర్డ్ చేయండి. కట్టేసి రోలు దింపేసి అన్నం దించేసుకుందాం. ఇప్పుడు తినేస్తాం. అబ్బా వేడి వేడి పొగలు వచ్చేస్తుంది అన్నము. వేసుకొని తిన్నాము వేడి వేడి బిర్యానీ. ఒక్కసారి కిందిది పైకి కలపాలి. కలిపినాక ఇలా వస్తుంది అన్నము మంచిగా. ముక్క కూడా కొంచెం అడుగు అంటుకుంది అట్టుకుంది. ఇలా వస్తుంది అన్నం. వేసుకొని తిందాము.
వేడి వేడి బిర్యానీ. అట్లా కిందికి పైకి కలుపుకోండి. అది చారు ఉండాలి కదా, చికెన్ చారు.